అందరికీ welcome back to Sravani Current Affairs. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ప్రతి ఎగ్జామ్లోనూ కరెంట్ అఫైర్స్ అనేటివి మెయిన్ రోల్ని ప్లే చేస్తున్నది. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి టైర్ల తయారీదారుల సంఘం చైర్మన్గా ఎంఆర్ఎఫ్ వైస్ చైర్మన్, వాహన టైర్ల తయారీదారుల సంఘం ఏటీఎంఏ కొత్త చైర్మన్గా MRF vice chairman managing director Arun Mammen ఎన్నికయ్యారు. ఆయన బాధ్యతలు స్వీకరించినట్లు ఏటీఎంఏ తెలిపింది. ఇప్పటి వరకు ఈ పదవిలో సియట్ ఎండి సిఈఓ అర్నబ్ బెనర్జీ ఉన్నారు. కొత్త వైస్ చైర్మన్గా Bridgestone India managing director Hiroshi Yoshizen ఎన్నికయ్యారు. 2025లో సంఘం స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకుంటున్న తరుణంలో చైర్మన్గా మమ్మెన్ బాధ్యతలు చేపట్టడం గమనార్హం. ఈ దశాబ్ద కాలంలో అంతర్జాతీయంగా ప్రధాన సరఫరాదారుగా భారత టైర్ల పరిశ్రమ అడుగులు వేసేలా ప్రణాళికలు రూపొందిస్తామని మమ్మెన్ తెలిపారు. పరిశ్రమ పోటీ సామర్థ్యాన్ని మరింత పెంచేలా విధాన రూపకర్తలతో కలిసి పనిచేస్తామని వెల్లడించారు. 2017 నుంచి ఎంఆర్ఎఫ్ సంస్థకు వైస్ చైర్మన్ ఎండీగా మమ్మెన్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి చౌకైన కొత్త తరం పోలియో టీకా. అందరికీ అందుబాటు ధరలో కొత్త తరం పోలియో టీకా త్వరలో అందుబాటులోకి రానుంది. లీడ్స్ విశ్వవిద్యాలయం నేతృత్వంలో ఈ టీకా ఆవిష్కృతమైంది. వైరస్ లాంటి పార్టికల్స్ని వినియోగించుకొని ఈ టీకాను తయారు చేయడం ద్వారా శాస్త్రవేత్తలు ముందడుగు వేశారు. ఈ పార్టికల్స్ పోలియో వైరస్లోని ఔటర్ ప్రోటీన్ షెల్ని పోలి ఉంటాయి. వాటి లోపల ఏమీ ఉండదు, అంటే ఇన్ఫెక్షన్ ప్రమాదం ఉండదని అర్థం. కానీ ఇప్పటికీ రోగనిరోధక వ్యవస్థ స్పందించేందుకు విఎల్పీలు కారణమవుతున్నాయి. శాస్త్రవేత్తలు నురుగ, కీటకాలు, క్షీరదాలు, మొక్కల సెల్స్ను స్పందన వ్యవస్థలుగా చేసుకొని విఎల్పీలను ఉత్పత్తి చేశారు. నేచర్ కమ్యూనికేషన్స్లో ప్రచురితమైన పత్రం ప్రకారం నురుగ కీటకాల సెల్స్లో ఉత్పత్తి చేసిన విఎల్పీలు ప్రస్తుతం అందుబాటులో ఉన్న నిశ్చేష్టీకరించిన పోలియో టీకాతో సమానంగా కానీ అంతకంటే అధికంగా కానీ పనితీరును కనబరిచాయి. నెక్స్ట్ ఇంకో టాపిక్ వచ్చేసి 50 అత్యుత్తమ విద్యా సంస్థల్లో 9 భారతీయ యూనివర్సిటీలు క్యూఎస్ ర్యాంకింగ్స్ వెల్లడి అనే అంశం న్యూస్ పేపర్లో వచ్చింది. వివిధ సబ్జెక్టులో ప్రపంచంలో గుర్తించిన 50 విశ్వవిద్యాలయాల జాబితాలో 9 భారతీయ విశ్వవిద్యాలయాల విద్యా సంస్థలకు స్థానం దక్కింది. లండన్కు చెందిన క్వాక్వారెల్లి సైమండ్స్ క్యూఎస్ సంస్థ బుధవారం 15వ సబ్జెక్టు వారి ప్రపంచ విశ్వవిద్యాలయ ర్యాంకింగ్స్ ప్రకటించింది.
మినరల్ మైనింగ్ ఇంజనీరింగ్ విభాగంలో ధన్బాద్లోని ఇండియన్ స్కూల్ ఆఫ్ మైన్స్ ప్రపంచంలో 20వ స్థానంలో నిలిచింది. మన దేశ విద్యా సంస్థల్లో అగ్రస్థానం పొందింది. ఇదే విభాగంలో IIT Bombay 28th, IIT Kharagpur 45వ స్థానాన్ని చేజిక్కించుకున్నాయి. ఈ రెండు విద్యా సంస్థలు ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్స్, ఎలక్ట్రానిక్స్ విభాగాల్లోనూ తొలి 50 అగ్రశ్రేణి సంస్థల్లో చోటు దక్కించుకున్నాయి. గతంలో కల్లా తమ స్థానాన్ని మెరుగుపరుచుకున్నాయి. బిజినెస్, మేనేజ్మెంట్ విభాగాల్లో ఐఐఎం అహ్మదాబాద్ 27వ స్థానం, ఐఐఎం బెంగళూరు 40 స్థానంలో నిలిచాయి. పెట్రోలియం ఇంజనీరింగ్లో ఐఐటి మద్రాస్, డెవలప్మెంట్ స్టడీస్లో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ప్రపంచంలో అత్యుత్తమ 50 ర్యాంకుల్లో చోటు దక్కించుకున్నాయి. ప్రపంచ జాబితాలో భారత్కు చెందిన 79 యూనివర్సిటీలు వివిధ అంశాల్లో 533 ర్యాంకులు పొందాయి. ఓకే అండి, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి తేజస్ నుంచి విజయవంతంగా అస్త్ర పరీక్ష. దేశీయంగా అభివృద్ధి పరిచిన తేజస్ యుద్ధ విమానం నుంచి బుధవారం గగనతలం నుంచి గగనతల లక్ష్యాలను ఛేదించే అస్త్ర క్షిపణిని విజయవంతంగా ప్రయోగించారు. ఒడిశాలోని చాందీపూర్లో దీనిని చేపట్టినట్లు రక్షణ శాఖ వెల్లడించింది. ఈ ప్రయోగ పరీక్ష సందర్భంగా గాల్లో ఎగురుతున్న లక్ష్యాన్ని క్షిపణి నేరుగా కూల్చేసిందని తెలిపింది. క్షిపణిలోని అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేసినట్లు గుర్తించామని కూడా అంది. ఫ్యూచర్ సిటీలో 56 గ్రామాలు. సీఎం చైర్మన్గా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు. పురపాలక మంత్రి వైఎస్ చైర్మన్, మరో 9 మంది సభ్యులు. ప్రభుత్వం ఉత్తర్వులు. ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్న ఫ్యూచర్ సిటీ కోసం ప్రత్యేకంగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పేరిట కొత్త సంస్థను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రంగారెడ్డి జిల్లాలో 7 మండలాల్లోని 56 రెవెన్యూ గ్రామాలతో దీని పరిధిని నిర్ణయించింది. ఈ అథారిటీలో ముఖ్యమంత్రి చైర్మన్గా, పురపాలక పట్టణాభివృద్ధి శాఖ, పరిశ్రమలు, IT వాణిజ్య శాఖ మంత్రి వైస్ చైర్మన్గా ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆర్థిక శాఖ. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మారిషస్ అత్యున్నత పురస్కారం అందుకున్న ప్రధాని మోదీ. మారిషస్లో తన రెండవ రోజు పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ పోర్ట్ లూయిలోని చాంప్ డి మార్స్ వద్ద జరిగిన ఆ దేశ జాతీయ దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భారత సైన్యానికి చెందిన దళాలు, వాయుసేనకు చెందిన ఆకాష్ గంగా స్కై డైవింగ్ బృందం కవాతులో పాల్గొన్నాయి. మారిషస్ అత్యున్నత పురస్కారం the Grand Command of the Order of the Star and Key of the Indian ఓషన్ను ప్రధాని మోదీ బుధవారం అందుకున్నారు. మారిషస్ అధ్యక్షుడు ధరమ్ గోకుల్ ప్రధాని మోదీకి ఈ పురస్కారాన్ని ప్రదానం చేశారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి త్వరలో భారత పర్యటనకు పర్యటనకు జేడీ వాన్స్ దంపతులు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ త్వరలో భారత పర్యటనకు రానున్నట్లు సమాచారం. తన సతీమణి అమెరికా సెకండ్ లేడీ ఉషా చిలుకూరితో కలిసి ఆయన ఈ నెలాఖరులో భారత్కు వచ్చే అవకాశాలు ఉన్నట్లు విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ అమెరికా మీడియా కథనాలకు వెల్లడించాయి. ఉపాధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత వాన్స్ చేపడుతున్న రెండో విదేశీ పర్యటన ఇదే కానుంది. గత నెల ఆయన ఫ్రాన్స్, జర్మనీ దేశాలకు వెళ్లారు. తెలుగు మూలాలున్న ఉషా అమెరికా రెండో మహిళ హోదాలో తన పూర్వీకుల దేశానికి రానుండటం ఇదే తొలిసారి. ఉషా చిలుకూరి తల్లిదండ్రులు క్రిష్ చిలుకూరి, లక్ష్మీ చిలుకూరి 1970లో అగ్రరాజ్యానికి వలస వెళ్లారు. ఉషా అమెరికాలోని శాన్డియాగో ప్రాంతంలో పుట్టి పెరిగారు. యేల్ యూనివర్సిటీలో చదువుకుంటున్న సమయంలో ఉషా, జేడీ వాన్స్ తొలిసారి కలుసుకున్నారు. వారి పరిచయం ప్రేమగా మారడంతో 2014లో కెంటకీలో హిందూ సంప్రదాయం ప్రకారం వీరి వివాహం జరిగింది. వీరికి ముగ్గురు సంతానం. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి చమురు క్షేత్రాల సవరణ బిల్లుకు పార్లమెంట్ ఆమోదం. రాష్ట్రాల హక్కుల యథాతథం. దేశీయంగా చమురు క్షేత్రాల అన్వేషణకు ప్రోత్సహించడంతో పాటు చమురు ఉత్పత్తిని అధికం చేసే లక్ష్యంతో రూపొందించిన ఆయిల్ ఫీల్డ్స్ సవరణ బిల్లు 2024కు పార్లమెంట్ ఆమోదం లభించింది. బుధవారం ఈ బిల్లుకు లోక్సభ సమ్మతి తెలుపగా రాజ్యసభ గత ఏడాది డిసెంబర్ 3వ తేదీనే ఆమోదం తెలిపింది. లోక్సభలో ఈ బిల్లుపై జరిగిన చర్చకు కేంద్ర పెట్రోలియం సహజవాయువు శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి సమాధానం ఇచ్చారు. ప్రపంచవ్యాప్తంగా గత 3 ఏళ్లలో ఏ దేశంలోనూ లేని విధంగా మన దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు తక్కువగా ఉన్నాయని మంత్రి తెలిపారు. రెండు సందర్భాల్లో కేంద్రం సుంకాలను తగ్గించడం ద్వారా ఇది సాధ్యమైందని గుర్తు చేశారు. చమురు క్షేత్రాల అన్వేషణ, చమురు ఉత్పత్తిలో ఇప్పటి మాదిరిగానే ప్రభుత్వ, ప్రైవేటు రంగాలకు సమప్రాధాన్యం కొనసాగుతుందని రాయల్టీ పొందడం ఇంధన స్పష్టం చేశారు. ఇంధన వనరులు, లీజు, రాయల్టీ పొందడం వంటి అంశాల్లో రాష్ట్రాల హక్కులు యథాతథంగా కొనసాగుతాయన్నారు. 1948 నాటి చమురు క్షేత్రాల చట్టానికి స్వల్ప మార్పులు చేశామన్నారు. నేర పరిధి నుంచి కొన్ని నిబంధనలు తొలగించడంతో పాటు జరిమానాలు విధించడం, దిగువ కోర్టుల తీర్పులపై అప్పీలుకు అవకాశం కల్పించడం వంటివి సవరణ చట్టంలో చేర్చామని హర్దీప్ సింగ్ వివరించారు. మొత్తంగా మన దేశంలో చమురు ఉత్పత్తిని అధికం చేయడం ఈ బిల్లు లక్ష్యమని తెలిపారు. అయితే ఈ బిల్లులో దార్శనికత, మార్గసూచి కొరవడిందని, స్వల్ప మార్పులనే తీసుకొచ్చారని కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ చర్చ సందర్భంగా విమర్శించారు.
నెక్స్ట్ ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి హైదరాబాద్ దిగ్గజ క్రికెటర్ అబిద్ అలీ కన్నుమూత. భారత క్రికెట్ జట్టుకు 29 టెస్టుల్లో ప్రాతినిధ్యం వహించిన హైదరాబాద్ దిగ్గజ క్రికెటర్ సయ్యద్ అబిద్ అలీ కన్నుమూశారు. క్రికెట్ కెరీర్ ముగిశాక అమెరికాలోని కాలిఫోర్నియాలో స్థిరపడ్డ అబిద్ బుధవారం అనారోగ్యంతో మృతి చెందినట్లు ఆయన బంధువు రెజా ఖాన్ సామాజిక మాధ్యమం ద్వారా వెల్లడించారు. అబిద్ వయసు 83 ఏళ్ళు. ఆయన 1967-74 మధ్య భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.